ఉపయోగంలో తీసుకురావడం అనేది ఈరోజు జరగడం ఎంబర్ చేతుల జరగడం నిజానికి శుభపరిణామం ఇకపై మనకు తప్పకుండా మనం టిసలో ఒక త్రీ ఫోర్ టెంక్స్ వేయడం వల్ల ముప్పై షెడ్లు రావడం అనేది ఆ రెండు చెట్లు మన రైతులకు సరిపోవు కాబట్టి ఇప్పుడు మా ఇది ఇంట్లో నాలుగు రోజుల్లో మా గడువు ఎందుకు మా బాలి కానీ మీరు ఇది దగ్గరుండి మీ అయినా మున్సిపల్ ద్వారా అయినా ఇంకా రెండు షెట్లను తీర్మానం చేసి రైతులందరికీ సౌకర్యాన్ని కల్పించే విధంగా చేయాలని కోరుకుంటూ ముఖ్యంగా ఏంటన్నా ఈ రెండు సిడ్లు నిర్మాణం జరగకపోతే మన రైతులు గతంలో ఎక్కడైతే అమ్మకం చేస్తున్నారో వాళ్ళు అక్కడైనా అమ్మకం అమ్మకం చేస్తారు మరొకటి ఏంటంటే ఈ మారు వివరగాలు ఉన్నారు కదా వాళ్ళు కూడా మన రైతులు ఎక్కడైతే అమ్మకం చేస్తారో వాళ్ళు కూడా అక్కడే ఉండడానికి ఇష్టపడతారు కాబట్టి ఈ రెండు సిడ్ల నిర్మాణం తొందరగా పూర్తి చేసి

मार्केट बाबा की और मार्केट के जो तो सारा समाज के बड़े उनको भी शुक्रिया अदा करता हूँ हमारे साहब को और हमारे वार्ड को सबको मैं शुक्रिया करता हूँ हमारे काउंसारों को जो तो आज आज जो प्रोग्राम में आए सैन को बहुत बहुत शुक्रिया ऐसा मिलकर जो काम करेंगे तो सबको शुक्रिया రైతు ప్రజా ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి అలాగే గౌరవ వైస్ చైర్మన్ గారికి గౌరవ కౌన్సిలర్లందరికీ అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా అన్న గారికి సర్వ సమాజ అధ్యక్షులు సుమనన్న గారికి అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు కార్నూరు పథనంలోని రైతు ప్రజాని ఈరోజు మా పాలక వర్గం హయాంలో ప్రారంభించుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషం మరి రైతులను మడకల యొక్క టీకాదారులను దృష్టిలో ఉంచుకొని రైతు బ్రా బజార్ను తొందరగా ప్రారంభించాలనే ఉద్దేశంతో మేమందరం చాలా కృషి చేయడం జరిగింది ఇందుకు సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్య గారికి గౌరవ ఎమ్మెల్యే గారికి గౌరవ వైస్ చైర్మన్ గారికి అలాగే గౌరవ కమిషనర్ గారికి అలాగే అదే గౌరవం కౌన్సిల్ సభ్యులందరికీ కూడా మా వంతు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అలాగే గతంలో గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించినటువంటి నిర్మించినటువంటి ఈ రైతు బజార్ రెండు సంవత్సరాలుగా ప్రారంభోత్సవానికి నోచుకోలేదు మరి మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వినయ్ రెడ్డి అన్నగారి సూచనల మేరకు పాలక వర్గం సభ్యుల సహకారంతో ఈ రైతు బజార్ను ప్రారంభించుకోవడం జరిగింది ఈ రైతు బజార్లో అరవై మంది రైతులు కూర్చొని అమ్ముకునే విధంగా నూతనంగా రెండు సిద్ధలు వేయడం జరిగింది అలాగే ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వాష్రూమ్ని ఏర్పాటు చేయడం మౌలిక వసతులను కూడా కల్పించడం జరిగింది అలాగే పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ రైతు బజార్లో ప్లాస్టిక్ని కూడా పూర్తిగా నిషేధించడం జరిగింది దయచేసి ఎవ్వరు కూడా ఈ రైతు బజార్లో ప్లాస్టిక్ని యూజ్ చేయద్దు కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చేవారు కూడా తమతో పాటుగా జూ బ్యాగులను కానీ లాక్ బ్యాగులను కానీ తీసుకొని రావాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం కూరగాయలు అమ్మేవారు కూడా ఎవ్వరు కూడా దయచేసి ప్లాస్టిక్ అవలలో కూరగాయలు వేయకండి దానివల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి ప్లాస్టిక్ని పూర్తిగా నివారించి ఆరుము పట్టణ అభివృద్ధికి కృషి చేస్తారని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ ఏప్రిల్ నుంచి మాత్రం మనకి ఏదైతే పైబాదర్ అయిపోతుందో నెక్స్ట్ మాత్రం ఈ ఆరుమూరు రైతులకు పైబాదాలు తీసుకోవద్దు ఒకటి ఏంటంటే మీరు దాన్ని గమనించండి ఏంటంటే ఈ మధ్యన మనము ఏదైతే టోల్ ప్లాజా నుంచి కాస్ అవుతామో అక్కడ ఉన్న చుట్టుపక్కల విలేజ్ వాళ్ళకు కార్డు ఇస్తారు మంత్రి పాస్ మనం ఆరుమూర్ వాళ్ళకు ఒకటి జీరో చార్జెస్ కార్డ్స్ ఇచ్చేస్తాం ఆరుమూరు రైతులకు అంటే మళ్ళీ ఆ రైతులను కూడా ఆయన తైబార్ కూడా ఆయన పది బందర్ వర్గలు కూడా కష్టమవుతుంది కాబట్టి ఆరుమూరు రైతులకు మాత్రం ఫ్రీ అవుతాం ఇంకా ఆరుమూరు రైతులకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి ఎందుకంటే ఈ గడ్డ వాళ్ళది ఈ నేల వాళ్ళది ముఖ్యంగా ఏదైతే ఆ మనం కంపౌ కంపౌండ్ చేస్తామో తర్వాత వేసిన తర్వాత కూడా అక్కడ మార్కెట్ సిద్దిపేట మాటలుగా చేయాలి స్థానికేతరులు రాకూడదు సిద్దిపేటలో ఈ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది ఒకవేళ మన దగ్గర ఎల్లిగడ్డ అమ్మిలైన వాడే ఇంకొక నాందిగ్కి వెళ్ళి చంబాలి ఉల్లిగా డమ్మలు తెల్లారి తెల్లారు బోదంకి వెళ్ళా లేకపోతే హైదరాబాద్కి వెళ్ళా చెప్పరు మన వాళ్ళు లేని వాళ్ళనే ఇక్కడ సముదాయంలో ఇవ్వాల అవకాశాలు ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి ముఖ్యంగా కూడా దీనికి సంబంధించి మన సలహాలు ఉంటే కూడా మీరు ఇవ్వచ్చు ఈ మార్కెట్ని సిండిఫేట్ లాగా చేయాలనుకుంటున్నాం దానికి సరైన సహకారం ప్రభుత్వం నుంచి వస్తుందని ఆశిస్తున్నాను అది ముఖ్యంగా వాడకపోయిం కావచ్చు చిన్న చిన్న నుంచి మీ అందుబాటులోనే ఉంటుంది కాబట్టి ఏదన్నా కానీ మనం కలిసి ముందుకెళ్ళము పాఠకం సలహాలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళము ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనసారి చెప్తాం ఇది వాళ్ళ తెల్సింగ్ కావచ్చు అక్కడ మార్కెట్ ఆ రోజు చెట్టు ఏదైతే ఇక్కడ రైతులకు కావాల్సిన రెండు షెడ్ ఇంకా మాక్సిమం ఎంత తర్తుందని మెక్స్ట్ ఇంకే కలుగుతాం ఎందుకంటే కొద్దిగా ఫ్రెష్ రైస్ తక్కుతుంది కాబట్టి మీకు ఇరవై రోజు నుంచి కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అండి ఫ్రీ దొరుకుతుంది కొద్దిగా మంచి ఆలోచించి కొద్దిగా మంచి పనులు చేసుకుంటూ ఏదైతే కౌన్సిలర్లు కోరుకున్నట్టు ఈ షెడ్యూల్ ఎక్స్టెండ్ చేస్తే ఈ మార్కెట్ యార్డ్తో పాటు ఆర్మూర్లు కూడా ఎట్లైనా కౌన్సిలర్లు అందరూ ఉన్నారు కాబట్టి ఒకవేళ ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాలు మీ కాలాన్ని విజయప్రదంగా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నందుకు ముఖ్యంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అన్ని రాజకీయ జీవితాలలో నీ కోరికలు నీ ఆశయాలు ప్రజలకు సేవ చేయాల తపన ఇంకా బలంగా ఉండాలా ఒకటి మాత్రం చెప్పగలుగుతాను ప్రవ ప్రజలకు సేవ చేయాలనుకున్న వాళ్ళే రాజకీయాలను ప్రజల సొమ్ము అవినీతి చేసి దా దోసు దాసుకుంటే వాళ్ళంతా దయచేసి వ్యాపారాలు రాజకీయాలు అంటే కొద్దిగా మనం ప్రజలకు ఏం చేయగలుగుతాము అంటే ఇప్పుడు కౌన్సిలర్ ఎమ్మెల్యే ఎవరి స్థాయిలో వాళ్ళు అంటే ప్రజలకు కావాల్సిన రోడ్స్ డ్రైనేజెస్ స్ట్రీట్ లైట్స్ లేదు పార్క్స్ పార్కులు కాపాల్సిన మనమే కావు పార్కులు కబ్జ చేసుకుంటే కష్టం ఏదైతే అసెంబ్లీస్ ఏదైతే ప్రజా అవసరాలకు ఉపయోగపడాలి కమ్యూనిటీ హాల్స్ కావచ్చు సాధికారణాలు కావచ్చు ఇంకేదన్నా ఫంక్షనాల్స్ కావచ్చు టెంపుల్స్ కావచ్చు మసీద్ కావచ్చు చర్చలు కావచ్చు కానీ మనమే ఖర్చు చేసుకొని మొత్తం మనమే కాచుకుందామంటే అట్లాంటి దయచేసి వ్యాపారం చేసుకోండి ప్రజా జీవితంలో నేను మాత్రం కొద్దిగా పబ్జాలకు దూరం ఉండండి మనం ఆదర్శంగా ఉన్నాము ఇది నేను ఎమ్మెల్యేగా చెప్తలేను మీ సోదరుడు చెప్తున్నాను మీ కుటుంబ సభ్యులు చెప్తున్నాను ప్రజాప్రతినిధులు అంటే అసహించుకునేలా కాకుండా ఉండాలా ఉండాలి ఆరుగురు ముఖ్యంగా ఇంకా రాబోయే కొన్ని రోజులలో స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాయి కాబట్టి తొందరలోనే మళ్ళీ ఈ ఆర్మూర్ మున్సిపల్ కౌన్సిల్ ఏడు కొత్త కౌన్సిలర్లతో కొత్త ఆలోచనలతో ఈ ఆర్మూర్ని ఏదైతే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను నెట్టే పద్ధతి అభివృద్ధి లేకుండా అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా ముందుకు తీసుకెళ్దాం మరి కొన్ని ఇప్పుడు కౌన్సిలర్ కావచ్చు ఇంకా ప్రజాప్రతినిధి కావచ్చు ఇంకా దయచేసి ఈ హార్మోన్ని బాగా గంజాయి ఇంకా వదులుతలేదు గంజా అమ్మే అంతా మనకే సగం మంది దేశాలు అమ్ముతున్నారు ఈ కళ్ళు కంపౌండ్లలో కూడా తెల్లగాళ్ళు అది పోస్ట్ ఎక్కువ అవుతుంది పేషెంట్లు అయిపోతున్నారు కూర్చోళ్ళు అయిపోతున్నారు మీరు అందరూ బాధ్యతగా సామాజిక బాధ్యతగా రాజకీయ బాధ్యతగా తీసుకోకుండా ఎందుకంటే నిన్నగాక ఒక వారం క్రితం గౌరవనీయ ముఖ్యమంత్రి గారి తెల్లగలు గురించి డిస్కషన్ గౌరవనీయస్ డి శ్రీనివాసులు గారు కూడా ఇదే విషయము మన ప్రాంతంలో ఈ ఎక్కువ తుది దీన్ని తగ్గించాలా జనాలు తెచ్చోళ్ళు అయిపోతున్నారు ఆత్మహత్యలకు పోతున్నారు కళ్ళు కూడా మెయిన్ ఆర్మూర్ ప్రాంతంలో కొద్దిగా ఎక్కువగా అరు కౌన్సిలర్లుగా పొద్దున్న రాజకీయ రంగంలో ఉంటారు కాబట్టి పేకాట క్లబ్లు నేనా కాక మనవారు ఫోన్ చేశారు అన్న ఇప్పుడు వారం ఒక దగ్గర ఆడుతున్నారు రోజు ఒక దగ్గర ఆడుతున్నారు అని నేను దానికి నేనేం చేయాలి నాకు భయం ఉంటే మరి అంత పురుతన భయం పర్వాలేదు నేను అన్నాను ఒకప్పుడు నెలల తరబడి సంవత్సరాల తరబడి క్లబ్లు ఉంటే ఆ ఇక్కడికి అంత ఇంతో నాకు భయపడి వారం కాదు ఒక్కరోజుకా నచ్చేది ఇక ఒక్కరోజంటే వారే నేను పరిగెత్తలే నాకు ఆడవాడే మరి పేకాట ఆడేమో ఆ భయం అంతవరకు సరిపోతుంది మనం ఎక్కడ రోజు ఇస్తే చనిపోతుంది అని చెప్పిన కాబట్టి నీకు ఎందుకు చెప్తున్నా అంటే ఆరువు ప్రశాంతంగా ఉంచుకుందాం కుల మతాలకు అతీతంగా ఉంచుకుంటాం ఇప్పుడు స్టేడియం వారిపోయింది మాత్రమే రిపేర్ చేయించాం అన్నట్టు ఇప్పుడు ఇది కూడా నీకు వ్యక్తం కాదు చాలా రోజులు ఫస్ట్ మేము ఏమేం చేసినాము ఎంత చేసినాము కెమెరాలు కానీ రకరకాలు పెట్టినాము కాబట్టి కమిషనర్ గారు ఇక దీన్ని ఒక మార్కెట్ కావాలి రెండో అది కూడా కంపేర్ చేసుకోవాలి చేసుకున్న తర్వాత ఇంకేదైనా అభివృద్ధి ఉంటే మనం తర్వాత ఉన్న స్పెషల్ ఫ్లవర్స్ ఉన్న ఆఫీసర్స్ వస్తారు కాబట్టి కలిసి కోసం ఎప్పుడైనా మీరు మా దృష్టిలో మీ టైం అయిపోయిన మా దృష్టిలో మాత్రం మీరు అందరికీ కౌన్సిలర్ లేదు మీరు ఎప్పుడైనా సరే మీరు సలహాలు ఇవ్వచ్చు ఇది కాదన్నా ఇది చేసుకుందాం అనొచ్చు కాబట్టి కలిసి చేసుకుందాం ఏదైనా ఉంటే కొందరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకుండా నేను ఎమ్మెల్యేనే కొందరికి రేవంత్ రెడ్డి ఇష్టం ఉన్నా లేకున్నా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కొందరికి అద్భుద్ధులు ఇష్టం ఉన్నా లేకున్నా ఎమ్మెల్యేని అస్సరు ఇష్టం ఉన్నా లేకున్నాను కాబట్టి ప్రజా ప్రజాప్రతినిధులని ఒకరినికొకరిని గౌరవించుకుందాం మేము మిమ్మల్ని గౌరవించుకుంటాం మీరు మమ్మల్ని గౌరవించండి ఇది నేర్చుకోండి ఆరుమూలలో ఈ భావం మనం ఏదైనా ఉన్నా కానీ అక్కడక్కడ మనస్పార్థాలు ఉన్నా కానీ కూర్చుండి డిస్కషన్ చేసి నచ్చ ఎత్తుకుందాం సర్ది ఎత్తుకుందాం ఎక్కడన్నా మనకు తెలియకుండా జరిగినాయి అందరం కలిసి పరిష్కరించుకుందాం మనం కాకపోతే నాలుగు పెద్దవాళ్ళం కూర్చొని వెళ్ళాం కానీ ఆరుమూర్లో రాను రాని కొద్దిగా వేషపోకూడదు ఎక్కువ అవుతున్నాయి ద్వేషభావం పెరుగుతుంది ఇది పెరగకూడదు ముఖ్యంగా ఆరుమూర్క్ మాత్రం ప్రత్యేకంగా చెప్తున్నా దేశభాగం పెరుగుతున్నది పెరగకూడదు దేశభాగం ఏదన్నా ఉంటే అన్ని మతాల వాళ్ళం పెద్దల అన్ని పార్టీల వాళ్ళం ఏదన్నా అవసరమైతే ఇంకా వీలైతే సోదరుడు వినయ్ రెడ్డి సోదరుడు జీవన్ రెడ్డి అవసరమైతే పాత ఓడి ఉంటే కూడా మాజీ ఎమ్మెల్యే కూడా సహకారం తీసుకున్నారు అన్నపూర్ణ గారు ఉన్నారు బాజీరెడ్డి గోవర్ధన్ గారు ఉన్నారు కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇంత ఓపెన్ అప్గా ఇప్పుడు రాజకీయాలు చేసి రాజకీయాలు చేద్దాం ఎలక్షన్ అప్పుడు కొంత ఆవేశాలు ఉంటాయి అప్పుడు కొన్ని మాటలు అనుకుంటాము నేను తప్పులేదు కానీ మాత్రం ఎలక్షన్ కాగానే మర్చిపోవాలి కానీ ఆరుమూర్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి బాగా ఆరుమూరు గురించి కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి కానీ మిమ్మల్ని యాభై కోట్లు అడగడం జరిగింది ఒకవేళ ఫండ్స్ వస్తే మాత్రం మీలాంటి భారత కౌన్సిలర్లు ఒకవేళ కొత్త కౌన్సిలర్ నాకు ఒక వేళ లోపల ఫండ్స్ వస్తే మీ సలహాలు కూడా అన్నీ తీసుకుంటాం మేము ఎందుకంటే మీరు ఎక్కడంటే ఆ కౌన్సిల్లో ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తారు ఆ మీరు అనుకోని చేయలేని పనులు ఏమైనా ఉంటే నేను నేను కొంచెం నమ్మకం ఉంది ముఖ్యమంత్రి గారు మాటిచ్చారు కాబట్టి చేస్తారని అనుకుంటున్నాను యాభై కోట్ల రూపాయలు స్పెషల్ ఫండ్ పెట్టినాం మున్సిపల్ ఫండ్ కాబట్టి అప్పుడు కూడా మీ సలహాలు తీసుకుంటాం ఇంకా ఎటువంటి సహాయ సారణ దయచేసి నన్ను ఎప్పుడు కూడా ఎమ్మెల్యే కాకుండా మీ కుటుంబ సభ్యుడిగా భావించండి మీకు సగం భారం తగ్గిపోతుంది ఎంతసేపు ఎమ్మెల్యేలు కూడా భారం పెరుగుతుంది కుటుంబ సభ్యుడిగా భావించి ఈ ఆర్పులు మాత్రం మనం కలిసి ముందుకోవాల్సిన అవసరం ఉంది ఏదైనా సరే అందరం న్యాయ ప్రకారం ధర్మం ప్రకారం చట్ట ప్రకారం పరిపాలన చేసుకుంటే ఇక ముందు మాత్రం కొన్ని కోరికలు తగ్గించుకోండి కబ్జాలు చేస్తామని గడగడగాలు ఉన్నాయి అది ఎప్పుడు కాకుండా మళ్ళీ ఏదైనా తర్వాత ఖరాబ్బార్త ఏం టెన్షన్ పెట్టుకోకండి ఎవరన్నా మొత్తం డాటా ఉన్నది ఎక్కడెక్కడ కబ్జా చేశారు ఎక్కడెక్కడ ఏమున్నాయి డబ్బులు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి ఎక్కడెక్కడ మెంబరింగ్స్ ఉన్నాయి తప్పిపోతే ఉండొచ్చు ఒకవేళ మా సీమ్కు తెలుసో తెలంగాణ లావణ్యకు తెలిసో తెలుసుకొని మర్చిపోతే మర్చిపోయినొచ్చు అన్ని లీస్టుని దయచేసి గమనించుకోండి ఆర్బర్ పెద్దలు ఎవరైతే సబ్చర్ ఆఫీసర్ మేనేజ్ చేసి చేసినారో ఎవరైతే అసెంబ్లీ అప్లై చేసినారో ఎవరైతే పేదల ప్లాంట్కి అప్లై చేసినారో అందరి డాటా ఉంది కొన్నిసార్లు తప్పించుకోవచ్చు కానీ సమయం మాత్రం పెడుతున్న సమాత పేరో తాలిఖని అందిన వద్ద అంతాసరి పేదల సొమ్ము పేదల దూముల ఆ రోజు వెంటనే సుమారు నాలుగు గంటల లోపల రెండు సంవత్సరాలు నేను బాత్రూమ్కి రిపేర్ చేపించి నాలుగు గంటలలో చాజేయడం జరిగింది ఈ పేదలకు ప్రజలకు అంటే రాజకీయ నాయకుల లక్ష్యము లక్షణం ఎలా ఉండాలంటే కఠిన ఎవరితో ఎందుకు వచ్చిందో అని కాకుండా అందరూ కౌన్సిలర్ కావచ్చు ప్రజాపత్రులు కావచ్చు సంస్థ ఆలోచించేట్లాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి ఇంకా రెండోది రాజకీయాల అంటే దీని ప్రారంభోత్సవ కార్యక్రమం ముఖ్యంగా ఇంకా నాలుగు రోజులు అయితే ఈ కార్యవర్గం సమయం అయిపోతుంది కావచ్చు కౌన్సిలర్ కావచ్చు చాలామంది అన్నారు అన్న ఇంకో నాలుగు రోజులు ఆకు తర్వాత ఓపెన్ చేద్దాం అంటే అందరం కలిసి ఉండాలి వందలు ఇంకొక చిర పథకం తప్ప దానివల్ల ఏం ఉండదు వాళ్ళని గౌరవించినట్లు అవుతుంది కౌన్సిలర్లని చైర్మన్ ఇక్కడున్న అందరినీ గౌరవించినట్లు అవుతుందని రెండు మూడు సార్లు మా కమిషనర్ గారు అయితే కమిషనర్ గారు నేను రెడీ ఉన్నాను కానీ పద్ధతులు ఉంటాయి కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకోండి ఇక్కడ మీ ఇన్ఛార్జ్ మాత్రం తీసుకోండి అప్పుడు నేను ఎప్పుడైనా అప్పుడు వస్తానని చెప్పాను అంటే ఇదానా లేదు నా రోజులు అయితే దిగిపోతారు మా చిరభాగమే పెట్టుకోవచ్చు నేనే ఉన్నాను అవి చిర భాగాలైన భూమి ఉంటే మనం ఎప్పటికైనా పైకి వెళ్ళిపోవాలని కాబట్టి కొద్దిగా ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాయి యారు కోట్లేదు